ఈ మనుజేశ్వరాధములకిచ్చి పురమ్ములు వాహనమ్ములు సొమ్ములు కొన్ని పుచ్చుకొని సొక్కి శరీరము వాసి కాలుచే సమ్మెటమాటులంబడక ఈ భాగవతమ్ము నేను కోరి కోరి ఇచ్చద జగద్ధితంబుగన్. నేను ఈ భాగవతాన్ని రామచంద్రమూర్తికి అంకితం ఇస్తున్నాను. ఎందుకు ఇస్తున్నాను అంటే ఈ మనుజేశ్వరాధములకిచ్చి పురమ్ములు వాహనమ్ములు సొమ్ములు కొన్ని పుచ్చుకొని, ఏదో ఇక్కడ నేను ఎవరికో అంకితం ఇస్తే రాజులు నాకు ఏవో ధనధాన్యాలు ఇవ్వచ్చు, మణులు ఇవ్వచ్చు, మాణిక్యాలు ఇవ్వచ్చు, బట్టలు ఇవ్వచ్చు, కానీ అవన్నీ శాశ్వతంగా ఉండేవి కావు. ఈ శరీరమే శాశ్వతంగా అవన్నీ వెంట వస్తాయా? అవన్నీ రావు. సుక్కి శరీరం కాలుచే సమ్మెటమాటులంబడక సమ్మతి శ్రీహరికిచ్చే చెప్పే ఈ బమ్మెర పోతరాజొకడు భాగవతంబు జగద్ధితంబుగన్. శరీరం పడిపోయిన తర్వాత దుర్మార్గుడా, నీకు అంత గొప్ప పాండిత్యం ఇస్తే ఆఖరికి దాన్ని తాకట్టు పెట్టి డబ్బు కోరుకున్నావా అని యమధర్మరాజు గారు నన్ను శిక్షించకుండా ఈ భాగవతాన్ని రామచంద్రమూర్తికి అంకితం చేసి ఇక నేను మళ్ళీ పుట్టకుండా ఉండే మోక్షాన్ని కోరుకుంటున్నాను తప్ప నాకు ఏ సన్మానాలు ఏ సత్కారాలు అక్కర్లేదన్నారు. ఆయన అంత గొప్ప భాగవతాన్ని నిజంగా తెలుగులో ఇచ్చి ఉండకపోతే మనం అంత గొప్ప గ్రంథాన్ని ఎలా చదువుకుని ఉండి ఉండేవాళ్ళం. అట్లాగే శంకర భగవత్పాదుల గురించి చెప్తూ ఆయన అంత దయ కలిగిన వారు లోకంలో ఉండరు. శృతి స్మృతి పురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాద శంకరం లోకశంకరం అంటారు. శృతి స్మృతి పురాణానాం ఆలయం కరుణాలయం, మూడు నడిచి వెళ్ళిపోతుంటే వాంగ్మయం అదే శంకరాచార్యుల వారి యొక్క స్వరూపం. అంతటి మహానుభావుడు. అయితే ఆయన ఆలయం కరుణాలయం, అపారమైనటువంటి దయాసముద్రుడు. ఎంత దయ కలిగిన వారంటే ఈ లౌకికం తప్ప ఇక్కడే ఏదో సంపాదించుకుని కూడబెట్టేస్తే అదంతా వెంట వచ్చేస్తుంది అనేటటువంటి తాపత్రయంతో కాశీలో ఒక బ్రాహ్మణుడు వ్యాకరణ సూత్రాల్ని ఎవరైనా వచ్చి నేర్చుకుంటే డబ్బు వస్తుందని డుక్రుంకరణి సూత్రాలు చెప్తుంటే చూసి ఆశ్చర్యపోయి, వృద్ధుడవైపోయావు, ఇంకా నీకు డబ్బు మీద ఆశ పోలేదు, ఎప్పటికి గోవిందా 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 అంటావు, ఎప్పటికి భగవన్ మార్గంలో నడుస్తావు, ఈ వ్యాకరణ సూత్రం నిన్ను రక్షిస్తుందా? పిల్లలకి నేర్పి నువ్వు సంపాదించుకునే డబ్బులు కాపాడతాయా? భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే సంప్రాప్తే సన్నిహితే కాలే నహి నహి రక్షతి డుక్రుంకరణే. ఇవేవి నిన్నప్పుడు కాపాడవు, నిన్ను కాపాడేది భగవంతుడా, గోవిందనామని చెప్పు అని కించిత్ కఠినంగా అని కొద్ది శ్లోకాలు అయ్యేటప్పటికీ అంతటి జగద్గురువులు ఎంత ప్రేమ చూపించారంటే తత్వం చింతియ తదీయ భ్రాతః అంటారు. ఓ సోదరా, తత్వాన్ని ఆలోచించబోయ్ అంటారు. శంకరాచార్యుల వారు మనని సోదరా అని పిలవడమా అంటే గురువుల యొక్క కారుణ్యం అలా ఉంటుంది. భగవంతుడిది దయ, గురువుది దయ, అమ్మవారిది దయ. రామాయణంలో సీతమ్మ గురించి చెప్తూ అక్కడ త్రిజట ఒక మాట అంటుంది. ప్రణిపాత ప్రసన్నాహి మైథిలీ జనకాత్మజ అలమేషా పరిత్రాతుం రాక్షసో మహతో భయాత్ అంటుంది. రాముడి దగ్గరికి వెడితే ఒక లక్షణం ఉంటుంది, రామా నేను నీవాడననాలి అంటే కాపాడతాడు ఆయన. ఎందుకంటే యుద్ధకాండలో ఆయనే ప్రతిజ్ఞ చేశాడు, సకృదేవ ప్రపన్నాయ తవాస్మీతి చయాచతే అభయం సర్వభూతేభ్యో తదామ్యే తద్వ్రతం మమ అన్నాడు. నేను నీవాడను రామా అన్నవాడు ఎవరైనా సరే వాడి దోషములతో నాకు సంబంధం లేదు, వాడి చెయ్యి పట్టుకుంటాను, పట్టి విడువరాదు, నా చెయ్యి వదిలిపెట్టను, వాడిని కాపాడతానన్నాడు. సీతమ్మ దగ్గరికి వెడితే నోరు విప్పి కూడా చెప్పక్కర్లేదు. ప్రణిపాత ప్రసన్నాహి మైథిలీ జనకాత్మజ అలమేషా పరిత్రాతుం రాక్షసో మహతో భయాత్. అలా నేల మీద పడిపోతే చాలు కాపాడేస్తుంది. అందుకే నిజానికి రావణాసురుడి కన్నా దారుణ కృత్యం చేసిన వాడు కాకాసురుడు. అమ్మవారి వక్షస్థలం మీద వాలి ఆవిడ ఒళ్ళో రామచంద్రమూర్తి నిద్రపోతుంటే ఎక్కడ నిత్తుటి చుక్కలు రాముడి మీద పడితే రాముడు నిద్రలేస్తాడో అని ఆమె బాధ ఓర్చుకుంటుంటే తన వాడి ముక్కుతో ఆమె వక్షస్థలం మీద గాయం చేసి మాంసం తిన్నవాడు. ఆ రక్తం రాముడి నుదురు మీద పడితే రాముడు ఒక్క ఉదుటున లేచి కక్రీడితి సరోణి సరోషేణ పంచవక్త్రీడ భోగిన అన్నాడు. ఎవడు రాయిదు తల్ల పావుతో చెలగాటమాడుతున్నవాడు అన్నాడు. అంత ఓర్పు పట్టింది సీతమ్మ, అంత దయ కలిగిన తల్లి. సీతమ్మ రాముడి పక్కన ఉంటే అంత తప్పు చేసిన కాకాసురుడు రక్షింపబడ్డాడు. సీతమ్మ పక్కన లేకపోతే 10 తలల రావణాసురుడికి 10 తలలు తెగిపోయి. అంత దయాస్వరూపిణి అమ్మవారు. మీరు స్త్రీగా చెప్పండి భగవంతుడిది దయ, పురుషుడిగా చెప్పండి దయ, గురువులది చెప్పండి దయ. గురువులందరూ మనకి నేర్పినది ఏది అంటే మొట్టమొదటి పాఠం వాళ్ళు చెప్పింది దయ నేర్చుకో. ప్రార్థన భగవంతుణ్ణి ఉద్దేశించి అసలు ఏం చెయ్యాలి అని మనకి తెలియదేమోనని మనందరం కూడా ప్రతిరోజు భగవంతుణ్ణి ఉద్దేశించి చదవడానికి శంకరాచార్యుల వారు ఒక ప్రార్థనా గీతాన్ని రచించి ఇచ్చారు, శ్లోక సమాహారం. దాన్ని షట్పది అని పిలుస్తారు. చూడండి, ఒక వ్యక్తి నిరుపేద, దున్నుకోవడానికి పొలం కూడా లేదు. కలెక్టర్ గారికి అర్జీ పెట్టుకుంటే ఆయన 10 ఎకరాల పొలం ఇస్తారు. కానీ ఆయనకి తన కష్టం వ్రాసుకోవడం కూడా రాదు. ఎవరో చదువుకున్న వారి దగ్గరికి వెళ్ళి ఆయనతో వ్రాయించుకుంటాడు. అడుగున తను వేలిముద్ర వేస్తాడు, సంతకం రాక. ఆయన పేదరికాన్ని అంత బాగా వర్ణించి వ్రాసినటువంటి వ్యక్తికి ఇస్తారా 10 ఎకరాల పొలం? నిశానీ వేసి అసలు వ్రాయడం రాని వాడికి ఇస్తారా?
వ్రాయడం రాక నిశాని వేలిముద్ర వేసిన వాడెవరో ఆయనకి ఇస్తారు పొలం. అట్లా మనం ఏమీ చెప్పలేం, భగవంతుణ్ణి ఉద్దేశించి మనకి ఏం కావాలో అడగడం కూడా మనకి రాదని శంకరాచార్యుల వారే మన పనుపున ప్రార్థన చేసి ఇది మీరు రోజు చెయ్యండి అని చెప్పారు. అదే షట్పది స్తోత్రం. అందులో ప్రారంభం చేస్తూనే అవినయమపనయ విష్ణో దమయ మనః శమయ విషయ మృగతృష్ణాం భూతదయాం విస్తారయ తారయ సంసార సాగరత అంటారు. స్వామి, నాకు అహంకారం తీసేయి, ఏ ప్రయత్నం అక్కర్లేకుండా, ఏ గురువు గారి దగ్గరికి వెళ్ళి పాఠం నేర్చుకోవలసిన అవసరం లేకుండా చాలా బాగా తేలిగ్గా వచ్చేసేది ఏదంటే అహంకారం. అటువంటి అహంకారం తీసేసి దాని స్థానంలో నాకు వినయాన్ని కటాక్షించు. అవినయమపనయ విష్ణో శమయ మనః దమయ మనః శమయ విషయ మృగతృష్ణాం భూతదయాం విస్తారయతారయ. నాకు విస్తారమైనటువంటి భూతదయను కటాక్షించు. సమస్త భూతముల పట్ల నాకు ప్రేమ భావన ఉండాలి, ఆ దయ నేను పొందేటట్టుగా నన్ను అనుగ్రహించు. భూతదయాం విస్తారయ తారయ సంసార సాగరత అంటారు. అట్లాగే మీరు పరిశీలిస్తే భాగవతం దశమ స్కంధంలో ఒక అద్భుతమైనటువంటి వ్యక్తి కనపడతాడు. ఆయన ఒక మెరుపు. ఆయన చాలా కొద్దిసేపే కనపడతాడు భాగవతంలో. ఆయన మాలాకారుడు, పూల దండలు కడతాడు. కృష్ణ పరమాత్మ మధురా నగరానికి వెళ్ళినప్పుడు ఆయన దగ్గరికి వెళ్ళి నాకు పూలదండ ఇస్తావా, మెళ్ళో వేసుకుంటానని అడిగాడు. ఇంతకన్నా నాకు భాగ్యం ఏముంది, ఇన్నాళ్ల నుంచి కంసుడికి పూలదండలు కడుగుతున్నాను, ఇవాళ మీరు నా దగ్గరికి వచ్చారు స్వామి, తప్పకుండా వేసుకోండని మంచి పుష్పమాల తీసి కృష్ణ పరమాత్మ మెళ్ళో వేశాడు. కృష్ణుడు అన్నాడు, నీకేం కావాలని అడిగాడు. ఆయన కేవలం ఒక మాలాకారుడు, పుష్పములు దండ కట్టే వ్యక్తి, అంటే మహదైశ్వర్య సంపన్నుడేం కాడు. ఆయన అడిగినది ఏమిటంటే, నీపాద కమల సేవయు నీపాదార్చకులతోడి నెయ్యము నితాంత అపార భూతదయయు తాపసమందారా నాకు దయసేయగదే అని అడిగాడు. ఇప్పటికే చాలామంది పెద్దలు పూజ అయిపోయిన తర్వాత తీర్థం తీసుకునేటప్పుడు ఈ పద్యం చెప్పి తీర్థం తీసుకుంటారు. నీ పాద కమల సేవయు, నేను బ్రతికున్న నాళ్ళు హే భగవన్ నీ పాదకమల సేవ చెయ్యాలి. నీ పాదార్చుకులతోడి నెయ్యమును, నీయందు భక్తి కలిగిన వాళ్లతో నాకు స్నేహం ఉండాలి. నితాంత అపార భూతదయయు, నాకు సమస్త భూతముల పట్ల దయ ఉండాలి. అన్ని భూతములను నేను ప్రేమించగలగాలి. ఎందుకని అంటే ఈ సృష్టిలో ఒక విచిత్రం ఉంది.
ఆహారం కోసం తప్ప ఏ ఇతర ప్రయోజనం కోసము కూడా సర్వసాధారణంగా ఒక ప్రాణి ఇంకొక ప్రాణిని వాడుకోదు. ఓ పెద్ద పులి ఉందనుకోండి, ఓ కుందేటిని చంపితే ఆ కుందేలు మాంసం తినడానికి చంపుతుంది. సింహం ఏనుగుని చంపిందనుకోండి, ఏనుగు మాంసం తినడానికి చంపుతుంది. కానీ మనిషి అట్లా కాదు. ఈ సృష్టిలో ఎన్ని ప్రాణులున్నాయో అన్ని ప్రాణులలో ఉన్నటువంటి గొప్ప గొప్ప శక్తులను తన ప్రయోజనం కోసం వాడుకుంటాడు. తాను కొండెక్కాలి. కొండెక్కడం అంత తేలిక విషయం కాదు. గుర్రానికి డెక్కలు చీలి ఉండవు కాబట్టి గుర్రం మీద తాను కూర్చుని కొండెక్కుతాడు. గాడిద బరువు మోస్తుంది, దానికి ఒక బలహీనత ఉంటుంది అంటారు, మరి నాకు తెలియదు. బరువు వేసేసిన తర్వాత దాని ముందు ఒక పాత బట్ట ఒకటి చూపించి దులిపి మీద వేస్తే ఆ బట్ట ఒకటే ఉందనుకుని బరువు మోస్తుందిట. ఎలా మోసినా బరువు మాత్రం మోస్తుంది పాపం అది. గాడిదని ఉపయోగించుకుని బరువులు మోయిస్తాడు. ఒక ఆవు పాలు పిండి తీసుకెళ్లి అభిషేకం చేసి ఉత్తమ లోకాలు పొందడానికి కావలసిన పుణ్యాన్ని సముపార్జించుకుంటాడు. కదలలేక ఎండలో ఉండిపోయిన మారేడు చెట్టు దళాలు తీసి శివార్చన చేసి ఆ పుణ్యంతో తాను ఈప్సితములను నెరవేర్చుకుంటాడు. గరికెని కోసి తెచ్చి విఘ్నేశ్వరుడికి సమర్పించి విఘ్నేశ్వరుడి యొక్క అనుగ్రహములతో విఘ్నములను పోగొట్టుకుంటాడు. ఒక చేప నీటిలో ఎలా విడుతోందో చూసి దాన్ని అనుకరించి ఈత కొడతాడు. ఒక పక్షి ఆకాశంలో ఎలా ఎగరగలుగుతోందో చూసి విమానాన్ని సృష్టించాడు. నెమలి ఎలా నాట్యం చేస్తోందో చూసి దాన్ని బట్టి నృత్యం నేర్చుకున్నాడు. కోకిల పంచమస్వరాన్ని చూసి దాన్ని బట్టి సంగీత విద్యను ఏర్పాటు చేసుకున్నాడు. కుక్కకి విశ్వాసం ఉంటుంది, ఒక్క కబళం పడేస్తే అది యజమాని కోసం చచ్చిపోవడానికి కూడా సిద్ధపడుతుంది. దానికి ఆ లక్షణం ఉందని తెలిసి దానికి గుప్పెడు మెతుకులు పెట్టి రాత్రివేళ తాను పడుకుని కుక్కతో ఇంటిని కాపలా కాయించుకుంటాడు. అన్ని ప్రాణులను తన కొరకు వాడుకోగలిగిన వాడు మనుష్యుడొక్కడే. అయినప్పుడు అన్ని ప్రాణులను కాపాడవలసిన లక్షణం కూడా మనుష్యునకు ఉండాలి. దానికి అన్ని ప్రాణుల పట్ల ప్రేమ ఉండాలి. ప్రేమ ఎందుకు ఉండాలి అంటే ప్రేమ ఉండడానికి ఒక కారణం ఉంటుంది. నిజానికి నాకు ఆకలి వేసినప్పుడు నాకు అన్నం లభించలేదనుకోండి, ఆకలితో శోషించిపోయి నేనెట్లా బాధపడతానో ఒక కుక్క కూడా ఆకలి వేసినప్పుడు పదార్థం లభించకపోతే అదే బాధపడుతుంది. తన యందు అఖిల భూతములందు నొకభంగి పరహితత్వంబున పరగువాడు అంటాడు ప్రహ్లాదుడి గురించి.
అన్ని ప్రాణులలో ఉన్నది కూడా సమహితత్వంబున బరగువాడు. ఆ మాటకొస్తే అందులో ఉన్న జీవుడు ఒకడే, నాలో ఉన్న జీవుడు ఒకడే. ఆ జీవుడికి భేదం లేదు. ఆకలేస్తే అన్నం కోసం అది పరితపిస్తుంది, దాహం వేస్తే నీళ్ల కోసం పరితపిస్తుంది, భయం వేస్తే పరిగెడుతుంది, రోగం వస్తే చాలా కొట్టుకుంటుంది. దానికి మరణం ఉంది, దానికి జననం ఉంది. నిజానికి నాకున్నన్ని అవసరాలు దానికి లేవు. నాకు బట్టలు కావాలి, దానికి అక్కర్లేదు. నాకు ఇల్లు కావాలి, దానికి అక్కర్లేదు. నాకు నా మనమలు, మునిమనవలు, ఇనుమనవలు వాళ్ళందరూ కూడా బాగుండడానికి కావలసినంత సంపాదన ఉండాలి, కానీ దానికి అక్కర్లేదు. నాకు మణిమాణిక్యాలు కావాలి, దానికి అక్కర్లేదు. నాకు గడియారం ఉండాలి, దానికి అక్కర్లేదు. నాకు కళ్ళజోడు ఉండాలి, దానికి అక్కర్లేదు. పాపం అది చాలా అడగదు. చాలా సామాన్యమైన జీవితం మిగిలిన జంతువులది. అపారమైన కోర్కెల పుట్ట మనిషి. అవి తీరడానికి అన్నిటిలో ఉన్న విభూతి ఏదుందో అది తాను వాడుకుంటుంటాడు. మరి అందులో ఉన్నది కూడా జీవుడే అయినప్పుడు ఆ జీవుడు శోషించకుండా వాటిని రక్షించాలి. అందుకనే భూతయజ్ఞము అని ప్రతి గృహస్థుకి విధించింది శాస్త్రం. అన్నమంతా తినేసిన తర్వాత ఉత్తరాపోసనమని పడతారు. ఈశాన్య దిక్కు నుంచి ఎంగిలి చేత్తోనే ఈశాన్య దిక్కు వరకు నీళ్లు తిప్పాలి. అలా ఎందుకు తిప్పుతారంటే అనేక పాపములు చేసి శరీరం విడిచిపెట్టేసిన వాళ్ళు స్వర్గలోకానికి వెళ్ళలేదు. మన ఇంట్లోనే మన పూర్వీకులే ఎన్నో పాపములు చేసిన వాళ్ళు నరకలోకంలో ఉండి ఉండవచ్చు. వాళ్ళకి తర్పణ రూపంలో బొటనవేలు మించి విడిచిపెట్టిన నీళ్లు అందించరు. శాస్త్రం అంటుంది, రౌరవే పుణ్యనిలయే పద్మార్బుద నివాసినాం అర్ధినా ముదకం దత్తం అక్షయ్యముపతిష్టతు. ఉత్తరాపోసనానికి ఈ శ్లోకం చెప్తారు. మీరు ఎన్నో పాపములు చేసి రౌరవే అపుణ్య నిలయే, అపుణ్య నిలయం అంటే నరకం, పుణ్య నిలయం స్వర్గం. మీరు నరకలోకంలో కొట్టుమిట్టాడుతున్నారు. మీకు నిజానికి నేను కుడి చేతి బొటనవేలు మించి నీరు విడిచిపెడితే మీకు అందదు. అందుకని ఎంగిలి చేత్తో ఇచ్చిన నీళ్లు కానీ పిలక మించి జారిన నీళ్లు కానీ మీకు అందుతాయి. అందుకని నేను ఇవాళ భోజనం అయిపోయిన తర్వాత ఎంగిలి చేతి నీటిని ఉత్తరాపోసనంగా ఇస్తున్నాను. అద్ధినా ముదకం దత్తం అక్షయ్యముపతిష్టతు, ఈ నీళ్లు అక్షయమై మీకు అంది మీ దాహార్తి తీరుగాక అని పెద్దలని ఒకసారి స్మరిస్తారు. తనకు ముందు పుట్టిన వారి యందు ప్రేమ, వాళ్ళు తరించడానికి వాళ్ళ పేరు చెప్పి పుణ్యకార్యాలు చేస్తాడు. అట్లాగే భోజనం అంతా అయిపోయే ముందు గిన్నెలో అస్సలు అన్నం మిగలకుండా తినకూడదు, యజమాని కానీ భార్య కానీ. పాత్రలో కొద్దిగా మిగలాలి.
ఇంకా నిక్కచ్చిగా మాట్లాడాలి అంటే ఏ బట్టతో తాను అన్నం తిన్నాడో ఆ బట్టతోటే గిన్నెలో మిగిలిపోయినటువంటి అన్నాన్ని కానీ పదార్థాన్ని కానీ పట్టుకెళ్ళి ఇంటి ఎదురుగుండా ఉన్నటువంటి శుభ్రమైన ఒక రాయో ఏదో చూసి మట్టి అయిపోకుండా దాని మీద ఆ పదార్థం పెట్టి వెళ్ళిపోతాడు. దాన్ని భూతయజ్ఞం అంటారు. ఓ కాకి తింటుంది, ఓ పంది తింటుంది, ఓ కుక్క తింటుంది, పక్షి తింటుంది. అవన్నీ కూడా మనతో కలిసి తిరుగుతున్నాయి. వాటికి ఆకలుంది. మనిషి అన్ని ప్రాణులను రక్షించడం తన వల్ల సాధ్యం కాకపోవచ్చు, కానీ తను అన్నం తిన్న తర్వాత అమంత్రకంగా, అంటే ఏ మంత్రము చెప్పకుండా, యజ్ఞం అంటే స్వాహాకారం ఉండాలి, స్వాహాకారం లేకుండా భూతబలి అంటారు దేవాలయంలో అయితే. పట్టుకెళ్ళి ఇంటి ముందు గట్టు మీద పెట్టేస్తాడు. పెట్టేస్తే దానిని ప్రాణులు తింటాయి, తిని అవి సంతోషిస్తాయి. ఈ ఇంటి యజమాని మాకు భూతబలి పెట్టాడు, మేము తినడానికి అవకాశం ఇచ్చాడని ఆ ప్రాణులలో ఉన్న జీవుడు సంతోషిస్తాడు. అది మనిషి చెయ్యాలి, మిగిలిన ఏ ప్రాణి చెయ్యదు. ఇది పంచమహాయజ్ఞములను ఉంటాయి. పంచమహాయజ్ఞములలో భూతయజ్ఞాన్ని నువ్వు చేసి తీరాలి. ఎన్ని ప్రాణం ఉన్న చెట్లు నరికేశావో, ఎంత ఎండిపోయాయో, ఎంత చిత్రియ పట్టావో, ఎన్ని మేకులు కొట్టావో, ఆ చెట్టు ఎంత శోషించిందో. అందుకని తప్పకుండా ఇంట్లో మొక్క పెంచి నీళ్లు పోయాలి, ఇంకో చెట్టు పెంచాలి. అప్పుడు ఆ వెళ్ళిపోయిన చెట్టు బాధ ఉపశమిస్తుంది, నా వంశాన్ని నిలబెట్టాడు, ఇంకో చెట్టు పెంచాడని. ఇది మనిషికి ఉండవలసిన లక్షణం. భూతదయ ఉండి తీరాలి. ఆ దయ లేనివాడు నిజానికి మనుష్యుడే కాడు అంది శాస్త్రం. పోతన గారు అసలు కఠినంగా మాట్లాడరు, ఆయన పద్యాలు అంత సౌమ్యంగా ఉంటాయి. అటువంటి పోతన గారు భాగవత ప్రారంభంలో ఒక మాట అన్నారు, చేతులారంగ శివుని పూజింపడేని, నోరు నొవ్వంగ హరికీర్తి నుడువడేని, దయయు సత్యంబు లోనుగా తలపడేని, కలుగనేటికి తల్లుల కడుపు చేటు. అమ్మ వాణ్ణి కంటున్నప్పుడు మృత్యు సదృశమైన వేదన పొందింది. ఎంత రక్తం పోయిందో. ఒక్కొక్కసారి తల్లి బ్రతుకుతుందో బ్రతకదో తెలియదు. ఆమె బ్రతకదు అని కూడా చెప్తారు. నన్ను కన్నప్పుడు మా అమ్మగారు బ్రతకరు అని చెప్పారట. ఈవిడ ఒక్కనాటికి బ్రతకరు, అదృష్టం ఉంటే ఆ బిడ్డ బ్రతకచ్చు అని చెప్పారు. కానీ ఏమో భగవత్కృప, నేను మా అమ్మ కూడా బ్రతికాం. కాబట్టి మృత్యు సదృశమైన వేదనలు పొంది పిల్లవాడిని కంది. ఆ పిల్లవాడికి ప్రేమ లేకపోతే, మనిషిలో ఏదో ఒక మంచితనాన్ని చూసి అందరినీ ప్రేమించడం రాకుండా ఇంకా కనపడ్డ ప్రతి వాణ్ణి వెనక్కి తిరగగానే విమర్శించడం ఒకటే అలవాటైతే అది ఎట్లా మనుష్య జన్మ అవుతుంది? అసలు దయ లేకపోతే ఇతరులలో ఒక్క గుణం నీకు కనపడలేదా?
ఏదో ఒక్క గుణమన్నా లేకుండా ఉంటాడు ఆ మనిషి అన్న తర్వాత ఒక్క మంచి గుణమైనా ఉంటుంది. ఏ ఒక్క గుణం కనపడకుండా ఎప్పుడూ ఇతరులలో ఉన్నటువంటి దోషాలే కనపడితే అది వాళ్ళది కాదు, దోషం మనదవుతుంది. తప్పులెన్నువారు తండోపతండంబులు విజనులకెల్లా ఉండు తప్పు, తప్పులెన్నువారు తమ తప్పులెరుగరు విశ్వదాభిరామ వినురవేమ అంటాడు వేమన. తప్పు లేనివాడెవడు లోకంలో? అందరికీ తప్పులుంటాయి, ఎవరూ తప్పు లేనివాడు కాదు, ఎక్కడో అక్కడ ఏదో దోషం చేసిన వాడే. కానీ తప్పు ఉండడం తప్పు కాదు, అస్తమానం ఇతరుల యొక్క తప్పు పట్టడం పెద్ద తప్పు. ఇతరుల యందు నీకు ప్రేమ పెరగాలి అంటే ఇతరుల యొక్క గుణములను చూడడం నీకు అలవాటు కావాలి. ఎంతకాలం పూజామందిరంలోనే భగవంతుణ్ణి చూస్తావు? విశ్వమునందు విశ్వనాథుణ్ణి చూడాలి, లోకమునందు లోకేశ్వరుణ్ణి చూడాలి. అంతటా భగవంతుణ్ణి చూసిన నాడు నీకు సమాజాన్ని అంతటినీ కూడా అట్లా ప్రేమించగలిగిన లక్షణం వస్తుంది. అందుకు సరస్వతీ పూజ చేయిస్తారు. శారదా నవరాత్రుల్లో సరస్వతీ పూజ చేయించడం అంటే పిల్లల్ని తీసుకొచ్చి పుస్తకాలు పెట్టి పూజ చేయించడం కాదు. సరస్వతీ పూజ అంటే శారదా నవరాత్రుల్లో కాకినాడలో మేము చేస్తూ ఉంటాం. అంటే మేము చేస్తున్నాం అంటే మా గొప్ప కాదు, శాస్త్రం చెప్పిన పూజ. సరస్వతీ పూజ అంటే సమాజ హితమునకు ఏది అవసరమో అది ఏ పరికరము ద్వారా అభివ్యక్తమవుతోందో దాన్ని ఎవరు వాడుతున్నారో వారు ఆ పరికరమునకు పూజ చేయాలి. ఒక పురోహితుడు పంచాంగం పెట్టి పూజ చేస్తాడు, ఒక రైతు నాగలి పెట్టి పూజ చేస్తాడు, కుండలు చేసే ఆయన దానికి సంబంధించిన పరికరం పెట్టి పూజ చేస్తాడు, వైద్యుడు గుండె చప్పుడు వినే పరికరం అక్కడ పెట్టి పూజ చేస్తాడు, ఒక శిల్పి ఉలిని అక్కడ పెట్టి పూజ చేస్తాడు, ఒక సాంకేతిక పట్టభద్రుడు ఆయన వాడేటటువంటి ఇంగ్లీష్లో టీ అక్షరం లాంటి బద్ద అక్కడ పెట్టి పూజ చేస్తాడు. ధర్మశాస్త్రాలు నమ్ముకున్న వ్యక్తి రామాయణ భారత భాగవతాది గ్రంథములను అక్కడ పెట్టి పూజ చేస్తాడు. ఒక ఇల్లాలు వంట గరిటె పెట్టి పూజ చేస్తుంది. ఆమె అంత బాగా వండి పెడుతోంది కాబట్టి ఆ యజమాని పిల్లలు శక్తితోటి మంచి పనులు చేయగలుగుతున్నారు. మేము సరస్వతీ పూజ చేస్తే పెద్ద పెద్ద డాక్టర్ల దగ్గర నుంచి, లాయర్ల దగ్గర నుంచి, ఇంజనీర్ల దగ్గర నుంచి, సంగీతవేత్తలు, వీణ వాయించేవాళ్ళు, వేణువు వాయించేవాళ్ళు, ఫిడేలు వాయించేవాళ్ళు అందరూ అన్ని పరికరములు, వసంత మంటపం అంతా నిండిపోతుంది. అన్ని పరికరాలు పెట్టి అందరూ వచ్చి అన్ని పూజ చేస్తారు. అటువంటి ప్రత్యేక పూజ సరస్వతీ పూజ. అంటే ఇన్ని ఉపకరణములలోంచి వాళ్ళ యందు సరస్వతి అభివ్యక్తమవుతోంది.